హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్. మీరు చూస్తున్నారు Creators Nestham YouTube channel. మన ఛానల్లో యూట్యూబ్ రిలేటెడ్ videos అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా ఎలా ఎడిటింగ్ చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ప్లే స్టోర్ ఓపెన్ చేసి vita ఎడిటింగ్ యాప్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇది ఫ్రీ యాప్ అండి. ఎలాంటి వాటర్ మార్క్ అయితే ఈ యాప్కి అయితే ఉండదన్నమాట. ఫ్రీగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇందులోనే ఎడిట్ చేస్తాను కాబట్టి ఆల్రెడీ ఇన్స్టాల్ అయితే ఉంది. ఓపెన్ అయితే చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. మనము న్యూ ప్రాజెక్ట్ పైన క్లిక్ చేద్దాం. గ్యాలరీలో ఉన్న వీడియోస్ అన్నీ ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇందులో మీరు ఏది ఎడిట్ చేస్తున్నారో వాటిని సెలెక్ట్ చేసుకోండి. నేను ఈ ఒక్క వీడియోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అలాగే యారో పైన కింద యారో ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మన ఎడిటింగ్ యాప్లోకి అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. వీడియోని ఇంపోర్ట్ చేసుకున్న వెంటనే మనం వీడియో రెజల్యూషన్ అయితే సెట్ చేసుకోండి. నేను రెజల్యూషన్ వీడియో రికార్డ్ చేసేటప్పుడు రెజల్యూషన్ వచ్చేసి 1080లో మళ్ళీ 30 ఫ్రేమ్ రేట్లోనే రికార్డ్ చేస్తాను నేను. అదేవిధంగా నేను వీడియో ఎడిటింగ్ యాప్లో కూడా సెట్ చేసుకున్నాను. మీరు కూడా అదే సెట్ చేసుకోండి. ఫస్ట్ రేషియో సెలెక్ట్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్కి 16:9 రేషియో ఉంటుంది కదా, కింద ఉంది రేషియో ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇది ఒరిజినల్ రేషియో ఉంటుంది. మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం కదా, 16:9 రేషియో సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ పైన క్లిక్ చేసుకోండి. కలర్ గ్రేడింగ్ చేద్దాం. కింద వచ్చేసి అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ వీడియో ఎడిటింగ్ యాప్లో అడ్జస్ట్ పైన క్లిక్ చేయండి. ఇది కాంట్రాస్ట్ బ్రైట్నెస్ అయితే నేను ఎండలో ఉండి తీస్తున్నాను కాబట్టి బ్రైట్నెస్ ఉంటుంది వీడియోకి. కాంట్రాస్ట్ నేను కాంట్రాస్ట్ వచ్చేసి మీరు సెట్ చేసుకోండి ఎంత కావాలంటే. కాంట్రాస్ట్ నేను వచ్చేసి ఒక 20 అయితే పెట్టుకుంటాను. అలాగే శాచురేషన్ కూడా మీరు పెట్టుకోండి. మీకు వీడియోకి చూసుకోండి ఎంత కావాలన్నా అంత. శాచురేషన్ కూడా నేను 24 అయితే పెట్టుకుంటున్నాను. షార్ప్నెస్ వచ్చేసి ఒక 30 పెట్టుకుంటున్నాను. వామ్ ఏమన్నా ఉంటే మీరు కావాలంటే ఒక 10, ఒక 15 ఇవి మాత్రమే సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ ఇచ్చేసినాను. ఇప్పుడు మనం ఎక్స్ట్రా పార్ట్స్ అనేది ఏ విధంగా కట్ చేయాలి, ఈ టైం లైన్లో ఉండేది ఇదంతా నేను మాట్లాడలేదన్నమాట. స్టార్టింగ్ మొత్తం నేను మాట్లాడలేదు, ఇదంతా ఎక్స్ట్రా పార్ట్. ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేసినాను. ఇది స్ప్లిట్ ఉంది కదా, కింద స్ప్లిట్ పైన ఒకసారి క్లిక్ చేస్తే ఈ విధంగా కట్ అయిపోతుంది. ఇది అనవసరమైన ఫుటేజ్ అనమాట. దీన్ని డిలీట్ చేసేద్దాం. ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఈ ఇంత వచ్చేసి మాట్లాడలేదు, మళ్ళీ స్ప్లిట్ చేస్తున్నాను. మళ్ళీ ఈ ఇంత వచ్చేసి నేను మాట్లాడలేదు, స్ప్లిట్ చేస్తున్నాను. ఈ ఇంత గ్యాప్ మళ్ళీ మీ చూసుకోండి, ఈ ఇంత గ్యాప్ను మళ్ళీ డిలీట్ చేయండి. స్ప్లిట్ చేయడం, డిలీట్ చేయడం సింపుల్ ప్రాసెస్. ఎక్కడెక్కడ మీరు మాట్లాడకుండా ఉంటారో వీడియోలో స్ప్లిట్ చేయడం, ఈ ఇంత మళ్ళీ ఇది స్ప్లిట్ చేయడం, కట్ చేయడం, డిలీట్ చేయడం, అంతే. ఈ ఎక్కడెక్కడ నేను ఇది ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేయడం, ఇక్కడ వరకు కట్ చేయడం, మళ్ళీ ఇదంతా అనవసరమైన పార్ట్ను డిలీట్ చేయడం, అంతే. వీడియో మొత్తం ఈ విధంగానే చేయండి, డిలీట్ చేయండి. అలాగే నేను మన ఛానల్కి ఇంట్రో వచ్చి ఉంటుంది కదా, ఇక్కడ ప్లస్ మార్క్ వస్తుంది, అంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ప్లస్ మార్క్ పైన క్లిక్ చేస్తే మీరు నేను ఛానల్ ఇంట్రో ఇక్కడ పెడతాను, మళ్ళీ యారో పైన క్లిక్ చేస్తే ఇంట్రో అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మన ఛానల్ ఇంట్రో. ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేస్తే మీ గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుంది అనమాట. ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇది 100% అయిపోతుంది. 100% అయిపోతానే మన వీడియో అనేది గ్యాలరీలో అనేది సేవ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. See you in the next one.